ఇప్పుడు గ్రెటా థన్బర్గ్ టూల్ కిట్ ఏదైతే రిలీజ్ చేస్తుందో అది మాట్లాడారనుకోండి, ఆటోమేటిక్గా జాతి వ్యతిరేక, దేశ వ్యతిరేకులే అవుతారు. లేదా సోరోస్ లింకులు ఉన్నటువంటి మీడియా హౌసెస్ ప్రజెంట్ చేసినటువంటి ఆ కథనాల్ని తీసుకొచ్చి ఇక్కడ పెద్ద పెద్ద ఎడిటింగ్ స్కిల్స్తో వీడియోస్ చేశారనుకోండి, దేశ వ్యతిరేక శక్తులే అవుతారు. పాకిస్తాన్ భాష మాట్లాడారనుకోండి, దేశ వ్యతిరేక శక్తులే అవుతారు. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లుగా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది ఎలౌడ్ ఏ దేశంలోనైనా. దాన్ని ఆపేయట్లేదుగా, దాన్ని అణచివేయట్లేదుగా. చైనా లాంటి దేశాల్లో ఏం జరుగుతుందో, అక్కడ ప్రజాస్వామ్యం ఏ స్థాయిలో ఉందో ఇక్కడున్నటువంటి లిబరాండ్లు ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తే బాగుంటుంది. అక్కడ టెక్నాలజీ, అక్కడ అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి అధునాతన సౌకర్యాలు వాటి గురించి బాగానే చెప్తారు. కానీ మనుషుల హృదయాల్లో ఏముంది ఎవరు చెప్పరు. వాళ్ళు ఎంత పీడించబడుతూ ఉన్నారు, అణచివేయబడుతూ ఉన్నారు, వాళ్ళ యొక్క ఆనందానికి సంబంధించిన స్కేల్ ఎంత ఉంది, ఎంతకు రీచ్ అయినారు వాళ్ళు, ఇవే మాట్లాడరు. భారతదేశంలో స్వేచ్ఛ ఉంది, సౌభ్రాతృత్వం ఉంది, అనేక మతాలు, కులాలు, జాతులు, వర్గాలు ఉన్నాయి. ఇవి కలిసి ఇలా సుఖంగా ఉండి అటుపక్క ఎకనామికల్గా కూడా ప్రపంచ దేశాలతో పోటీపడి పై పైకి ఎగబాకడం ఎవరికి నచ్చట్లా. డీప్ స్టేట్కి నచ్చట్లా, జార్జ్ సోరోస్కి నచ్చట్లా, అమెరికాకి నచ్చట్లా, చైనా, పాకిస్తాను, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి బిలిబితిరి దేశాలు, పాకిస్తాన్ కూడా బిలిబితిరి దేశమే, దాని వెనక అమెరికా లేకపోతే దా అదంతా దాని బతుకెంత. పాకిస్తాన్ దేశానికి సంబంధించిన అణుబాంబులన్నీ అమెరికాకి ఎప్పుడో హ్యాండ్ ఓవర్ చేసేసాడంట అప్పటి పాక్ నాయకుడు ఎవడో. కనుక ఇలాంటి చిన్న చిన్న దేశాలతో కంపారిజన్ అవసరం లేదు. కానీ మనం ఇప్పుడు పోటీ పడుతున్న స్థాయి వేరు, మన లెక్క వేరు. మరొక సందర్భోచిత వాక్యం ఏంటంటే, ఈ మధ్య కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ అంటూ ఉన్నారు, ఎంతసేపు పాకిస్తాన్ గురించి, ఎంతసేపు ఆ బంగ్లాదేశ్ గురించి మాట్లాడతారేంటి, మనం ఆ జపాన్తోనో జర్మనీతోనో ఎందుకు పోల్చుకోమని అంటారు. వెరీ గుడ్, బాగానే మాట్లాడారు, ఎల్కేజీలో పడేయచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే, పాకిస్తాన్ గురించి ఇంతకుముందు మాట్లాడేది ఇప్పుడు మాట్లాడేది తేడా తెలుసుకోవాలి. ఇంతకుముందు ఏంటి, పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు వచ్చారు, మనల్ని చంపారు, వెళ్ళారు, ఇవి మాట్లాడుకునేవాళ్ళం. అక్కడ బాంబు పేలింది, ఇక్కడ బాంబు పేలింది, దాని వెనక పాకిస్తాన్ ఉందని ఇది మాట్లాడుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, పాకిస్తాన్కి చావు దెబ్బ కొట్టిన భారత్, పాకిస్తాన్ క్రికెట్ టీంతో ఆడాలా వద్దా, అది బ్రతిమలాడుకుంటా ఉంటే మనం జాలి చూపించి ఒక మ్యాచ్ ఆడడం, ఇలా చెప్పుకుంటా ఉన్నాం. అప్పర్ హ్యాండ్గా భారత్ ఉంది, ఇలా మాట్లాడుకుంటున్నాం. నెరేషన్ మారింది కదా. అంతేకాదు, భారత్ అమెరికాతో ఫైట్ చేస్తోంది. Tariff war ఎప్పుడైనా విన్నారా? అమెరికా ఏది చెప్తే అది చేయడమే చూసాం మనం గతంలో మన భారత్. ఇప్పుడు ఏం చేసినా చాలా సంయమనముగా, ఎంత పెద్ద యుద్ధం అవతల వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నా దాన్ని ఛేదించి దౌత్యపరంగానే జయించడానికి ప్రయత్నిస్తున్నటువంటి నేటి భారత్ ఎంతో సమృద్ధిగా ఉంది, బలంగా ఉంది. దీన్ని ఇదే విధంగా ముందుకు తీసుకువెళ్ళి స్థిరంగా ఉంచగలిగితే భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుంది. మనం కూడా ఇంకొకరు మన దేశంతో కంపేర్ చేసుకునే స్థాయికి, భారత్లో అది చాలా గొప్పగా ఉంది, టెక్నాలజీ గొప్పగా ఉందనే స్థాయికి వెళ్ళగలుగుతాం. లేదు అంటే ఇంతవరకు కట్టుకున్నటువంటి గూడు ఒక్కసారిగా కూలిపోతుంది. నిర్మాణం చేయడం చాలా కష్టం, కూలద్రోయడం సెకండ్ల పని.